Jaanam TVకి స్వాగతం. సోమవారం కలికిరి పట్టణం ధరణి హోటల్ సమీపంలో రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు పులి సత్యనారాయణ రెడ్డి 50వ జన్మదిన వేడుకలు టపాసాల మోతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఆనందోత్సవాల మధ్య ఘనంగా జరిగాయి. 50 కిలోల కేకును కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పులి సత్యనారాయణ రెడ్డి నిగర్వి, నిరాడంబరుడు, నిస్వార్థుడు, బోలా శంకరుడు, సేవా తత్పరుడని కొనియాడారు. పులి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ తన 50వ పుట్టినరోజు వేడుకలను కలికిరి, వాయల్పాడు, గండబోయినపల్లిలో అత్యంత ఘనంగా నిర్వహించిన అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన కుమారుడు పులి ధరణి కుమార్ రెడ్డి, రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు రాంప్రసాద్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, C Prasanna Kumar Naidu, G Janardhan Reddy, M Rajareddy, Seshakumar Reddy, Jagannatha Reddy, Ramireddy, B Gangireddy, P Reddeppa Reddy, M Srikanth Reddy, B Sudhakar Reddy, Subbareddy, Amarnatha Reddy, Mohana, Mahesh, B Janardhan Reddy, Subbareddy, Krishnaiah, Ananda, Srinivasulu Reddy, K Bhimaraju, Shankaramma తదితరులు పాల్గొన్నారు.
సరే, కట్ చేయండి. Happy birthday to you అని చెప్పి గట్టిగా కట్ చేయండి.
ఆ పక్క చూడండి, కేక్ కట్ చేస్తా. కేక్ కట్ చేయండి, మళ్ళీ కొడదాము.
ఇప్పుడు చేయలేదు. ఓకే.
ఉన్నాం కదా.
ఓకే, గట్టిగా.
ఇచ్చేసినటువంటి నా రెడ్డి సోదరులు, బంధుమిత్రులు, పిల్లలు, పెద్దలు అందరికీ చేతులు జోడించి నమస్కారం ఇస్తున్నాను. ఈరోజు నా పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుకుంటానంటే ఆ భగవంతుడి దయ, నా స్నేహితుల దయ, ప్రజల ఆశీస్సులు ఉండేదానివల్ల నేను అందరిలో బాగా సుఖ సంతోషాలతో ఉన్నాను. ముఖ్యంగా ఈ 50 పుట్టినరోజుకు ప్రత్యేకత ఉంది. 10 సంవత్సరాలుగా మేము ఒక కలని కల నిజమై మా టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రావడం జరిగింది. ఇంకా చెప్పలేని ఆనందంగా మా రెడ్డి సంఘం అందరూ కలిసి ఉన్నామని చూస్తున్నాము.
చెప్పు, బాగా చెప్పు.
మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. మా రెడ్డి సంఘ సభ్యులంటే అయితే మరింత సంతోషంగా ఉన్నారు. కారణం ఏంటంటే మా అధ్యక్షులు గారి 50వ పుట్టినరోజు ఈరోజు ఆనందంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఒక పెద్ద కేక్ కట్ చేసి మా అభిమానులకు, అదేవిధంగా స్నేహితులకు, అదేవిధంగా అందరికీ కూడా మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేసేందుకు కేక్ పంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. నిజంగా ఈ విధంగా మన పులి సత్యనారాయణ రెడ్డి గారు మరిన్ని సంవత్సరాలు ఎంతో హ్యాపీగా సుఖ సంతోషాలతో, శాంతి భద్రతలతో, అదేవిధంగా వారి కుటుంబం అంతా కూడా మంచి ఆనందంతో, ఆరోగ్యంతో కూడా ఉండాలని చెప్పి మా సంఘ సభ్యులందరూ కూడా ఆయన్ను కోరుతున్నారు. ఖచ్చితంగా ఆ విధంగా ఉంటారని చెప్పి ఆశిస్తూ ఆయన గారికి ఈరోజు మరింత శోభ కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. Thank you very much.
Kalikiri Reddy సంక్షేమ తరఫున మా అధ్యక్షుడు వారైనటువంటి కలికిరి రెడ్డి సంక్షేమ అధ్యక్షుడైన పులి సత్యనారాయణ రెడ్డి గారికి 50వ బర్త్డేని హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ మా రెడ్డి సంక్షేమ సంస్థ అంతా హార్దిక వందనములు తెలుపుతున్నాము. మరియు ఇంతకుముందు సంవత్సరము 49వ ఏటన సంవత్సరం కన్నా ఈ 50వ సంవత్సరం పుట్టినరోజు చాలా ప్రత్యేకంగా సందర్భమైనది. ఈయన రెడ్డి సంక్షేమ తరఫున మా అభివృద్ధి కోసమే కాకుండా రాజకీయంగా కూడా ఉన్నత శిఖరాలు అందుకోవాలని చెప్పి ఒక మన టీడీపీ పార్టీ తరఫున యాక్టివ్గా పాల్గొని చాలా ఉత్సాహంగా అధికారంలో వచ్చిన సందర్భంగా ఆయన బర్త్డే కూడా 50వ సందర్భంగా రావడము చాలా సంతోషకరము. అతను రాజకీయంగా కూడా ప్లస్ మా సంఘానికి కూడా చాలా సహాయాలు చేయాలని, రాజకీయంగా ఉన్నత శిఖరాలు అందుకోవాలని చెప్పి కోరుకుంటూ నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను.